అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Terachapa Vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే చిన్నది అండి, ఎక్కువసేపు ఏమి ఉండదు, ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉంటుంది అంతే. ఇది లక్ష్మీ నరసింహస్వామి వారు, స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి వారు మా ఊరికి చాలా అంటే చాలా దగ్గరలో ఉంది. హోలీ పండుగ రోజు వెళ్ళి దర్శించుకున్నాము. ఆ స్వామివారిని మీకు చూపిద్దామని ఈ చిన్న వీడియో చేశాను. మా ఊరికి చాలా దగ్గరగా ఉన్న చిన్న కోమటిపల్లి విలేజ్లో స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారని ఇన్నేళ్లుగా నాకు తెలియలేదు. సడన్గా హోలీ పండుగ రోజు మార్నింగే తెలిసింది. తెలిసిన వెంటనే ఇంకా నాకు ఆగాలనిపించలేదు, వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలనిపించింది. ఇంకా అనుకున్నదే తడవుగా వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చాము. అసలు వాస్తవంగా అయితే మేము హోలీ పండుగకి నల్లగొండ నరసింహస్వామి జాతరకి వెళ్తాము, కానీ ఈసారి కొంచెం వాయిదా పడి తర్వాత వెళ్తున్నాము. అందుకని ఈ హోలీ పండుగ రోజు నరసింహస్వామి దగ్గరికి వెళ్తాం కదా, ఈరోజు ఊరికే ఇంట్లో ఉండాలని అనిపించలేదు ఎందుకో. ఎలాగైనా సరే వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి, లేదంటే ఏదో ఒక temple కి వెళ్ళాలి అని అనిపించింది. సడన్గా ఇలా స్వామివారి గురించి తెలిసేసరికి ఇంకా వెళ్ళి దర్శించుకొని వచ్చాము. దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. నరసింహస్వామి అంటేనే గుట్టల మీద గుట్టలలో నెరుస్తాడు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ కూడా గుట్ట మీద వెలిసారు స్వామి, రాతికే వెలిసారు. మీరు చాలా చక్కగా క్లియర్గా చూడొచ్చు స్వామివారిని. ఆ చుట్టూ కూడా అన్ని పచ్చటి పంట పొలాలు, ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణము. అక్కడ నేను కాసేపు కూర్చొని ధ్యానం కూడా చేసుకున్నాను. చూడండి, నేరుగా రాతికే స్వామివారు వెలిసారు. మీరు బాగా గమనిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మేము వెళ్ళేసరికి పెద్దగా భక్తులు జనాలు అంటూ ఏమీ లేరు. లాక్ చేసింది, అంటే మేము అనుకొని వెళ్ళేసరికి మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. అప్పటికి దేవాలయం లాక్ చేసింది. కానీ బయట నుంచి చూస్తే స్వామివారు చాలా స్పష్టంగా క్లియర్గా కనిపిస్తారు. మీరు కూడా చూస్తున్నారు కదా. అయితే ఒక చిన్న ఇన్సిడెంట్ ఏం జరిగింది అంటే, మేము ఇక్కడి నుంచి టెంకాయలు ఏమీ తీసుకెళ్ళలేదు. అక్కడ దొరుకుతాయేమో అనుకొని, అంటే అక్కడ షాప్స్ ఉన్నాయా, ఏమున్నాయి ఏం లేవు అనేసి అసలు మాకు కంప్లీట్గా ఏం అవగాహన లేదు. జస్ట్ temple ఉంది, స్వామివారు ఉన్నారంటే చూడాలనే ఆత్రంలో వెళ్ళాను. కొబ్బరికాయ తీసుకోకుండా వెళ్ళాను. అక్కడ కూడా ఏమీ దొరకలేదు. జస్ట్ ఇంట్లోంచి సడన్గా అనుకోకుండా ఎందుకో నాకు థాట్ వచ్చింది, నా కొన్ని తులసి దళాలు తీసుకెళ్ళాలి అని. అవి మాత్రమే తీసుకొని వెళ్ళాను. అక్కడ మీకు స్వామివారి దగ్గర చూస్తే తులసి దళాలు కనిపిస్తున్నాయి, ఒకసారి చూడండి. అవి మేము ఇక్కడ దూరం నుంచి పడతాయా లేదా అని చెప్పి ఇలా వేసామన్నమాట. కరెక్ట్గా వెళ్ళి స్వామివారి దగ్గరే పడ్డాయి. అక్కడిక్కడ పడకుండా చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, ఏ temple కి వెళ్ళినా కూడా తీర్థ ప్రసాదాలు తీసుకోకుండా మనం తిరిగి రాము కదా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే, అరే ఇంత దూరం వచ్చాము కదా, ఇక్కడ కనీసం తీర్థం ప్రసాదం తీసుకునే అవకాశం కూడా లేకుండా అయిపోయిందే అని నా మనసుకు అనిపించింది. మేము వెళ్ళి దర్శించుకున్నాక మా వెనకాల చాలామంది భక్తులు వచ్చారు. ఇక మిట్ట మధ్యాహ్నం అవడం వల్ల అక్కడ అయ్యగారు లేరు, లాక్ చేసి ఉంది కాబట్టి అందరి పరిస్థితి అదే. మేము వచ్చేటప్పుడు శాయంపేట మీదుగా మా ఊరు నుంచి ఈ temple కి వచ్చాము. కానీ వెళ్ళేటప్పుడు ఏం జరిగిందంటే అదే రూట్లో వెళ్దామని అనుకున్నాము. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నారంటే, అటు కాదు సార్, ఈ పక్క నుంచి వెళ్ళండి, ఈ రూట్ నుండి వెళ్ళండి, ఇల్లంతకుంట మీదుగా వెళ్ళొచ్చు, మీకు తొందరగా మీ ఊరు వస్తుంది అని చెప్పారు. సరే ఇంకా వాళ్ళు చెప్తున్నారు కదా ఈ రూట్లోనే వెళ్దామని చెప్పేసి ఈ రూట్లోనే వచ్చాము. రావడం రావడము ఎక్కడికి వచ్చామంటే రాముల వారి కళ్యాణం జరిపించే ఉత్సవమూర్తులు భద్రపరిచే గుడి ముందుకు వచ్చాము. అంత మిట్ట మధ్యాహ్నము ఆ గుడిలో భక్తులు ఉన్నారు. సరే ఇక్కడ భక్తులు ఉన్నారు కదా చూద్దాం రా అని చెప్పేసి నేను మా ఆయన ఇద్దరం temple లోపలికి వెళ్ళాము. వెళ్ళేసరికి అదే టైంకు కరెక్ట్గా అయ్యగారు తీర్థం ఇస్తున్నారు. సో అలా వెళ్ళగానే తీర్థం అందింది. తీర్థం తీసుకున్నాక కూర్చోండి అని చెప్పాడు అయ్యగారు. కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ప్రసాదం తీసుకొచ్చి పెట్టాడు. సో అలా ప్రసాదం కూడా తిన్నాము. నేను ఎక్కడైతే స్వామివారి దగ్గర తీర్థప్రసాదాలు తీసుకోలేకపోయాను అని అనుకున్నానో, స్వామివారు ఇలా తీసుకొచ్చి ఇక్కడ నాకు తీర్థప్రసాదాలు ఇప్పించారు అని నాకు అలా అనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.